కరీంనగర్ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థి Y. అశోక్ కుమార్ శుక్రవారం జిల్లా కేంద్రంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ TPTF, TSUTF ఉపాధ్యాయ సంఘాలు తనను బలపరుస్తున్నాయని, బీసీ బిడ్డగా తనను గెలిపించాలని అన్నారు. గెస్టెడ్ హెడ్ మాస్టర్ గా మూడు దశాబ్దాలుగా పనిచేశానని, ఉపాధ్యాయ సంఘం ఏపీజీఎఫ్ ప్రాథమిక స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు కార్యకర్తగా పనిచేశానని, తెలంగాణ విద్యా పరిరక్షణ కమిటీలో పనిచేశానని, విద్యావంతుల వేదికలో తాను పనిచేసినట్లు, విద్యారంగంపై తనకున్న పూర్తి అనుభవం ఉందని అన్నారు. చట్టసభలకు అన్ని అనుభవాలున్న వ్యక్తులను పంపాలని అన్నారు. కానీ ప్రస్తుతం రాజకీయ పార్టీలు డబ్బున్న వ్యక్తులకే ప్రాధాన్యం ఇస్తున్నాయని ఆయన వాపోయారు. కార్యక్రమంలో TPTF ఎమ్మెల్సీ అభ్యర్థి అశోక్ కుమార్ తో పాటు TPTF అధ్యక్షులు అనిల్ కుమార్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నన్నపోయిన తిరుపతి, సీనియర్ ఉపాధ్యాయ నాయకులు సుధా రాజేందర్, కిషన్ రావు, గుంటి ఎల్లయ్య, సోదర సంఘాల బాధ్యులు రామిరెడ్డి, జి జగపతిరావు, రాష్ట్ర కార్యదర్శి Bhoga Ramesh, audit committee convener Raghupathi Yadav, Jagtial జిల్లా TPTF అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కొక్కుల రామచంద్రం, ఎడ్ల గోవర్ధన్, జిల్లా నాయకులు గండి రాజయ్య, రాచమల్ల మహేష్, గొల్లపల్లి సత్యనారాయణ, P Srinivas, J Manohar, Vemula Sudhakar, D Ashok, Rajireddy తదితరులు పాల్గొన్నారు.
టీచర్స్ ఫెడరేషన్ పక్షాన ఉద్యమాభివందనాలు. గత పదేళ్లుగా రాష్ట్ర పాలకులు విద్యారంగాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసి విధ్వంసానికి గురి చేసినటువంటి సందర్భంలో కరీంనగర్ నియోజకవర్గం నుండి ఎమ్మెల్సీగా ఎన్నికైనటువంటి వాళ్ళు ఈ ప్రాంతం యొక్క, ఈ రాష్ట్రం యొక్క ఉపాధ్యాయుల విద్యారంగ సమస్యలను పట్టించుకోకుండా ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ యొక్క కండువా కప్పుకొని ఆ పార్టీలకు ఏజెంట్లుగా ఆ పార్టీల ఎజెండాను మోసుకుపోయారు తప్ప ఈ ప్రాంతంలో ఉన్నటువంటి విద్యారంగ సమస్యలు కానీ ఉపాధ్యాయుల సమస్యలు కానీ కనీసం పరిష్కరించేటువంటి వైపుగా ప్రయత్నించలేదు. ఏనాడు కూడా అసెంబ్లీలో ఈ ఉపాధ్యాయుల విద్యారంగ సమస్యలను కనీసము ప్రశ్నించి లేవనెత్తేటువంటి పరిస్థితిని కూడా తీసుకురాలేదు. ఇవాళ అట్లాంటి సందర్భంలో మరొక మారు కరీంనగర్ నియోజకవర్గానికి టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. ఒక ఆయన ఉపాధ్యాయ వృత్తి సరిపోదని రెండు మూడేళ్ల క్రితమే ఉపాధ్యాయ వృత్తికి రాజీనామా చేసి రియల్ ఎస్టేట్ రంగంలోకి పోయి రియల్ ఎస్టేట్ రంగంలో అడ్డగోలుగా డబ్బులు సంపాదించుకొని వాళ్ళ ఆ డబ్బులనే పెట్టుబడిగా పెట్టి మరొక మారు అతను ఎన్నిక ఎమ్మెల్సీ ఎన్నికలో గెలిచి వాళ్ళ ఓటర్లను, వాళ్ళ ఉపాధ్యాయులను మోసం చేయడానికి ఒకవైపు నుండి వస్తూ ఉంటే, మరొక వైపు ఒక ఆయన పల్లవి ఇంజనీరింగ్ కాలేజీల యజమానిగా ఉంటూ ఢిల్లీ పబ్లిక్ స్కూళ్ళకు ఓనర్లుగా ఉంటూ విద్యా వ్యాపారం ద్వారా తన యొక్క వ్యాపార సామ్రాజ్యాన్ని పెంపొందించుకొని ఆ వ్యాపారంలో గడించినటువంటి సొమ్మును ఇవాళ పెట్టుబడిగా పెట్టి మరొక వైపు నుంచి వెళ్ళి ఎమ్మెల్సీగా గెలుస్తారని వస్తూ ఉన్నారు. ఇట్లాంటి సందర్భంలో వాళ్ళ ఉపాధ్యాయులకు, ఈ విద్యారంగానికి వాళ్ళ అనేక ముప్పై నలభై ముప్పై ఏళ్ళుగా అనేక పోరాటాలు చేస్తూ విద్యను ప్రభుత్వ ఆధీనంలో ఉండాలని, విద్యార్థులందరికీ సమానమైన ఒక నాణ్యమైన శాస్త్రీయమైనటువంటి విద్య అందాలని పోరాడుతున్నటువంటి సంస్థలుగా వాళ్ళ T P T F, T S U T F, Bahujan teachers federation, S C S T ఉపాధ్యాయ సంఘాలుగా ఇవాళ ప్రత్యామ్నాయంగా ఆలోచించి బీటీఎఫ్ ప్రత్యామ్నాయంగా ఆలోచించి డిటిఎఫ్ లాంటి సంస్థలుగా ఇవాళ మేము ఉపాధ్యాయులకు విద్యారంగ కేంద్రంగా పనిచేస్తున్నటువంటి సంబంధ సందర్భంలో ఉపాధ్యాయులకు ఇవాళ రియల్ ఎస్టేట్ వ్యాపారికి ఓటు వేయాలన్నా లేదా విద్యా వ్యాపారికి ఓటు వేయాలా అనే సందిగ్ధంలో ఉన్నటువంటి పరిస్థితులలో ఇవాళ ఒక బాధ్యతాయుతమైనటువంటి సంఘాలుగా, ఒక ఉపాధ్యాయ ఉద్యమ నాయకునిగా, విద్యారంగం మీద ఉపాధ్యాయ సమస్యల మీద అవగాహన ఉన్నటువంటి నాయకునిగా వై అశోక్ కుమార్ గారిని ఉపాధ్యాయులకు ఒక ప్రత్యామ్నాయంగా, ఇదిగో ఉపాధ్యాయ ఉద్యమ నాయకుడు ఒక ముప్పై ఆరు ఏళ్ళుగా నిజాయితీగా ఉపాధ్యాయ ఉద్యమంలో పనిచేసి తెలంగాణ ఉద్యమ జేఏసీలో మెదక్ జిల్లా జేఏసీ చైర్మన్గా పనిచేసి ఏ వ్యాపారాలు లేకుండా, ఏ వ్యాపకాలు లేకుండా ఉపాధ్యాయ రంగమే విద్యా రంగమే కేంద్రంగా పనిచేసినటువంటి వై అశోక్ కుమార్ గారిని ఇవాళ తెలంగాణ ప్రోగ్రెసివ్ టీచర్స్ ఫెడరేషన్ అభ్యర్థిగా కరీంనగర్ నియోజకవర్గ ఎమ్మెల్సీగా ఇవాళ పోటీ చేస్తూ ఉన్నారు. కళాశాలల్లో, యూనివర్సిటీలలో చర్చ జరుగుతూ ఉన్నది. ఇవాళ ఒక మార్పు కోసం ఉపాధ్యాయులు ఆలోచిస్తున్నారు. అశోక్ కుమార్ గారి గెలుపు ఇవాళ మొదటి ప్రాధాన్యత ఓటుతోటే గెలిచేటువంటి పరిస్థితులు చాలా సుదీర్ఘంగా కనబడుతూ ఉన్నాయి. కాబట్టి ఈ మేరకు ఇవాళ మేము కూడా వివిధ పాఠశాలల్లో, కళాశాలలలో చాలా తీవ్రంగా మా రాష్ట్ర నాయకత్వాలు, మా కార్యకర్తలు, మాకు మద్దతు ఇస్తున్నటువంటి సంఘాలు కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. ఇవాళ మేము గెలుస్తున్నామనేటువంటిది ఇవాళ పత్రికలు, ఇతరత్ర సామాజిక మాధ్యమాలు కూడా తెలియజేస్తూ ఉన్నాయి. కాబట్టి ఉపాధ్యాయులారా, ఇవాళ అశోక్ కుమార్ మొదటి ప్రాధాన్యత ఓటుతోటే గెలిచేలా ఒక మార్పు కోసం, రేపటి ప్రజాతంత్ర విద్యా విధానం కోసం మీరు ఆలోచించాలని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
మిత్రులు పెద్దలు అశోక్ కుమార్ గారు ఈసారి ఎమ్మెల్సీ ఉపాధ్యాయ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి తరుణం ఫెడరేషన్ సంఘాలుగా అలాగే యుఎస్పిసిలో భాగస్వామ్య సంఘంగా డిటిఎఫ్గా సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఉపాధ్యాయుల యొక్క సమస్యలు కానీ విద్యారంగం యొక్క సమస్యలు కానీ అవి ఇందాక చూసినటువంటి ఎమ్మెల్సీ వ్యవస్థలో ఉపాధ్యాయులు ఎవరు కూడా పది సంవత్సరాలుగా ఏ నాయకులు కూడా అసెంబ్లీలో కానీ బయట కూడా ఇక్కడ చెప్పినట్టు దాఖలాలు లేవు. విద్యారంగంలో తెలంగాణ ఏర్పడితే ఇంకా ముందుకు పోతాం అనుకుంటే పదేళ్ళు వెనుకపోయినటువంటి సందర్భం ఉంది. ఒక డిఏలు ఇప్పించుకునేటువంటి స్థితిలో ఉన్నటువంటి సందర్భంలో ఇంకా మళ్ళీ మేము ఎమ్మెల్సీగా ఇంకా విద్యారంగంలో చేస్తామంటే వాళ్ళు చేసేది ఏముండదు అనేటువంటిది అందరికీ అర్థమైపోయింది ఇప్పటికే. కాబట్టి మరి పెద్దలు అశోక్ కుమార్ గారిని గెలిపించడానికి అందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఎందుకంటే ముప్పై ఆరు సంవత్సరాలుగా విద్యారంగంలో అన్ని పట్ల అవగాహన ఉంది, తర్వాత జేఏసీలో కూడా పనిచేసినటువంటి అనుభవం ఉంది. కాబట్టి ఏ వ్యాపకాలు లేకుండా కేవలం ఉపాధ్యాయుల సమస్యలు, విద్యారంగ సమస్యల పట్లనే తన యొక్క వైఖరి ఉంటుందనేటువంటి విషయం కూడా స్పష్టంగా తెలియజేసినందున అందరూ కూడా మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఈటీఎఫ్గా సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ ఖచ్చితంగా అందరూ ఆ వైపు ఆలోచించాల్సిందిగా కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
నా పేరు భోగ రమేష్. నేను TPTF రాష్ట్ర కార్యదర్శిగా పనిచేస్తూ ఉన్నాను. T S U T F, D T F, B T F, S C S T మరియు ఇతర ఉపాధ్యాయ అధ్యాపక సంఘాలు బలపరుస్తున్నటువంటి TPTF అభ్యర్థి Y. అశోక్ కుమార్ను గెలిపి గెలిపించుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఇవాళ మన ముందున్నది. ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టుగా ఒకవైపు కార్పొరేట్ విద్యా వ్యాపారులు, మరొక వైపు రియల్ ఎస్టేట్ దందాలు చేసేటువంటి వ్యాపారులు, ఇంకొక వైపు ఆ ప్రస్తుతం ఉన్నటువంటి ఎమ్మెల్సీ ఇప్పటి వరకు ఆరు సంవత్సరాల కాలంలో ఎలాంటి అటు ఉపాధ్యాయుల సంక్షేమం కొరకు కావచ్చు, విద్యారంగ అభివృద్ధి కొరకు కావచ్చు పాటుపడినటువంటి ఒక వ్యక్తులు ఒకవైపు వస్తున్న సందర్భంలో ఒక ప్రత్యామ్నాయ శక్తిగా ఇవాళ ఫెడరేషన్ సంఘాల పక్షాన, ఉపాధ్యాయ సంఘాల పక్షాన, అధ్యాపక సంఘాల పక్షాన ఒక ప్రత్యామ్నాయ శక్త శక్తిగా వస్తున్నటువంటి బడుగు బలహీన వర్గాల యొక్క బీసీ అభ్యర్థి Y. అశోక్ కుమార్ గారిని గెలిపించుకోవడం ద్వారా ఉపాధ్యాయులుగా మనల్ని మనం గెలుద్దామని చెప్పి, తద్వారా ఉపాధ్యాయుల యొక్క ఆత్మ గౌరవాన్ని నిలబెట్టుకుందామని చెప్పి, ధనస్వామ్య రాజకీయాలను ఓడిద్దాం, ప్రజాస్వామ్యయుతంగా ఉపాధ్యాయ ఉద్యమాలు చేసేటువంటి నాయకులను ఎన్నుకుందామనే స్లోగన్తో వస్తున్నటువంటి అశోక్ కుమార్ గారిని అందరూ కూడా ఆదరించి ఆలోచించి పెద్దల సభకు శాసన మండలికి పంపాలని చెప్పి ఈ సందర్భంగా అందరికీ అప్పీల్ చేసుకుంటూ ముగిస్తున్నాం. Thank you.
నా పేరు Y. అశోక్ కుమార్. పాత్రికేయ మిత్రులందరికీ వందనాలు. నేను ఉపాధ్యాయుడిగా, గెస్టెడ్ హెడ్ మాస్టర్గా ముప్పై ఆరు సంవత్సరాలు పనిచేశాను. ఉపాధ్యాయ సంఘం ఏపీటీఎఫ్లో ప్రాథమిక స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు కార్యకర్తగా పనిచేశాను. తెలంగాణ ఏర్పడ్డ తర్వాత అది టీపీటీఎఫ్గా మారింది. ఆ సంస్థకు రాష్ట్ర అధ్యక్షుడిగా రెండు పర్యాయాలు పనిచేశాను. తెలంగాణ విద్యా పరిరక్షణ కమిటీలో పనిచేశాను. విద్యావంతుల వేదికలో పనిచేశాను. తెలంగాణ ఉద్యమ కాలంలో తెలంగాణ జేఏసీ మెదక్ జిల్లా చైర్మన్గా కూడా పనిచేశాను. వీటన్నిటి అనుభవం వల్ల విద్యారంగం పూర్తి స్థాయిలో నాకు అవగాహన వచ్చింది. అలాగే ఉపాధ్యాయుల, అధ్యాపకుల సమస్యలు, వివిధ మేనేజ్మెంట్లలో ఉపాధ్యాయులు అలాగే విద్యార్థుల యొక్క సమస్యలు ఎట్లా ఉన్నాయో నాకు అర్థమైంది. అదే సమయంలో విద్యావంతుల వేదిక తెలంగాణ జేఏసీలో పనిచేయడం వల్ల వివిధ సామాజిక వర్గాలు ఏ రకంగా పేదరికంలో ఉన్నాయి, వాటి పరి వాటి అవసర రీత్యా వాళ్ళ సమస్యల పరిష్కారం కోసము ఉద్యమాలు ఎట్లా చేయాలో వాటికి సంబంధించిన అనుభవం నాకు వచ్చింది. ఇప్పుడు చట్టసభల్లో చట్టసభల్లో ఎమ్మెల్యేలు చేసినటువంటి చట్టాలను ఎమ్మెల్సీలు పరిశీలించి ఆమోదించాల్సినటువంటి ఒక పెద్ద అనుభవం కలిగినటువంటి సభలకు మరి అన్ని రంగాల పట్ల అవగాహన ఉన్న వారిని మాత్రమే పంపించాల్సిన అవసరం ఉంటుంది. ఈ మధ్య కాలంలో దానికి భిన్నంగా డబ్బే ప్రధానంగా అదొక క్వాలిఫికేషన్గా భావించి ఉపాధ్యాయులు ఎంపిక చేసే, అధ్యాపకులు ఎంపిక చేసే ఎమ్మెల్సీకి మరి పార్టీలు కొందరు అభ్యర్థులను డబ్బున్న వాళ్ళని తీసుకొస్తున్నాయి. అట్లాగే సంఘాలు కూడా రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఉండి డబ్బులు బాగా గడించిన వాళ్ళను ముందుకు తెస్తూ ఉన్నది. వాళ్ళను కనుక ఎంపిక చేసినట్టయితే నిజంగా విద్యారంగం యొక్క గోల్ వాళ్ళ ఎజెండాలో ఉండదు. దానివల్ల పేద ప్రజలు అట్లాగే మరి విద్యారంగం నష్టపోయేటువంటి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ప్రధానంగా విద్యారంగంలో సిపిఎస్ రద్దు, అలాగే వివిధ రకాలైనటువంటి మేనేజ్మెంట్లలో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయుల్లో కేజీబీవీల ఉపాధ్యాయులకు కనీస వేతనం ఇప్పించడము, నెల రోజులు వాళ్ళు సమ్మె చేసిన కాలానికి వేతనం ఇప్పించడము, దానిపో దా అదే కాకుండా వాళ్ళకు ఒక రక్షణ కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. అందుకని మా ఆర్గనైజేషన్లన్నీ నాకు సపోర్ట్ చేస్తున్నటువంటి ఆర్గనైజేషన్లు TPTF, అట్లాగే T S U T F, D T F, B T F, S C S T ఉపాధ్యాయ సంఘాలు, అదే కాకుండా లెక్చరర్స్ యూనియన్స్, అలాగే టెక్నికల్ స్టాఫ్తో కూడినటువంటి పాలిటెక్నిక్ కళాశాల అధ్యాపకులు, యూనివర్సిటీ అధ్యాపకులు, వీళ్ళంతా కూడా నాకు సపోర్ట్ చేస్తూ ఉన్నారు. వీళ్ళంతా కూడా కోరేదంతా కూడా పేద ప్రజలకు నాణ్యమైన విద్య అందించాలనే ఒక కేంద్రీకరణతో మాత్రమే పనిచేసే వాళ్ళము. కనుక నాకు గనక చట్టసభలో అవకాశం వస్తే విద్యార్థులకు నాణ్యమైన విద్య అందించడము, అందులో పనిచేస్తున్నటువంటి విద్యారంగంలో పనిచేసేటువంటి ఉపాధ్యాయులకు, అధ్యాపకులకు ఏ సమస్య లేకుండా ఉండడానికి నా శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఇవాళ విద్యారంగంలో అపసవ్య ధోరణులు ఎదుర్కొంటున్నటువంటి సందర్భంలో ఉదాహరణకు త్రీ వన్ సెవెన్ జీవో వచ్చింది. ప్రభుత్వము లో ఉన్నటువంటి ఎమ్మెల్సీలు కావచ్చు లేదా పెద్ద సంఘం అనుకునేటువంటి వాళ్ళు, మరి వాళ్ళు ఆ రోజు దానికి సపోర్ట్ చేయడం వల్ల వేలాది మంది ఉపాధ్యాయులు నష్టపోయినటువంటి పరిస్థితి ఉన్నది. ఆ స్థానికత కోసము తప్పనిసరిగా పోరాటం చేయడానికి నేను కంకణబద్ధుడినై ఉన్నాను. అదే సమయంలో బీసీ అనే పేరు మీద మరి ఒక పార్టీ కార్పొరేట్ వ్యవ శక్తిని ముందుకు తీసుకొస్తూ ఉన్నది. విద్యా కార్పొరేట్ శక్తి తప్పనిసరిగా మరి వాళ్ళ ఎజెండాలో విద్య ప్రైవేటీకరణ ఉంటుంది తప్ప ప్రభుత్వ విద్య రక్షించడానికి అవకాశాలు ఉండదు. సిపిఎస్ రద్దు చేస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. ఇప్పటికే ఒక అభ్యర్థిని ముందుకు తెచ్చి గెలిపించుకున్నారు, కానీ కేంద్ర ప్రభుత్వం దాన్ని రద్దు చేయట్లేదు. రాష్ట్రాలు రద్దుకు పూనుకున్నప్పటికీ మేము డబ్బులు వెనకకి ఇవ్వమని చెప్పి ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వం చెప్తూ ఉన్నది. మరి ఇప్పుడు ఈ అభ్యర్థిని గెలిపించిన గెలిపించినట్టయితే మరి అదే పునరావృతం అవుతుంది. ఆశలు చూపడము, అబద్ధాలు చెప్పడము సరి అయింది కాదు. నేను కూడా ఒక బీసీనే. ఆ బీసీ అయినప్పుడు మరి పేదరికంలో ఉండేటువంటి డబ్బులు పంచలేని బీసీకి, ఒక జ్ఞానం కలిగినటువంటి నిజాయితీగా ఉద్యమాలు చేసినటువంటి బీసీకి మీరు నాకు సపోర్ట్ చేసి గెలిపిస్తే మీ గొంతుకనవుతానని, మీ అందరి సమస్యల కోసము తప్పనిసరిగా చట్టసభల్లో మీ అందరి పక్షాన్ని నిలబడతానని తెలియజేస్తూ, నా సీరియల్ నంబరు నాలుగు ఉంటుంది. దాని పక్కకు అశోక్ కుమార్ వై అనే పేరు ఉంటుంది. ఆ పక్కకు నా ఫోటో ఉంటుంది. పక్కకు ఉన్నటువంటి గడిలో ఒకటి అనే నంబర్ను వేయడం ద్వారా నాకు మొదటి ప్రాధాన్యత ఇస్తూ నన్ను గెలిపించాలని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.